Congress ప్రభుత్వంపై బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ముదిరాజ్ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ ఫైర్ అయ్యారు. ముదిరాజ్ మత్స్యకారులకు ఉచిత చేప పిల్లలను ఇవ్వకుండా ప్రభుత్వం ఎగనామం పెడుతుందని ఆరోపించారు. చేప పిల్లలు వదిలే సీజన్ అయిపోయి నెల అవుతున్నా ఇంతవరకు టెండర్లు పూర్తి చేయకపోవడం చూస్తుంటే రేవంత్ రెడ్డికి ముదిరాజ్ మత్స్యకారులపై చిత్తశుద్ధి ఎంత ఉందో అర్థమవుతుందని విమర్శించారు.
తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజుల బతుకులు కానీ మత్స్యకారుల బతుకులు కానీ ఆగామ్య గోచారంగా మారింది ఈ ఇరవై నెలలలో. మరి గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఎక్కడ కూడా మత్స్యకారులు అడగలేదు మాకు ఉచితంగా చేప పిల్లల్ని ఇవ్వాలని కానీ వాహనాలు ఇవ్వాలని కానీ. ఆయనే స్వయంగా దీనిపైన ఆలోచన చేసి మత్స్యకారులకు ఉచితంగా చేప పిల్లలు ఇచ్చినట్లయితే ఆర్థికంగా వాళ్ళకు ఎదుగుదల కోసం ఇది దోహదపడుతుందనే ఉద్దేశంతో నూటికి నూరు శాతం సబ్సిడీ కింద చేప పిల్లల్ని సకాలంలో అంటే జూన్ జూలైలోనే పూర్తి చేసేది. అన్ని చెరువులు కుంటలు చిన్న చెక్ డ్యాంలో కూడా చేప పిల్లల్ని ఇచ్చి పెంచిపిచ్చి మరి మత్స్యకారులకు ముఖ్యంగా ఎందుకంటే ముదిరాజులము ముదిరాజులు మత్స్యకారులుగా అధికంగా ఉంటారు. ఉన్నటువంటి మత్స్యకారులలో ఎనభై శాతం ముదిరాజు మత్స్యకారులే ఉంటారు. దానివల్ల ఏమైంది అంటే సంపద సంపద పెరిగి మరి కుటుంబము అంతకుముందు గడిచే పరిస్థితి కాదు. ఈ చేపలు వచ్చిన తర్వాత మరి చేపలు పట్టుకుంటూ జీవనోపాధి పొందిరు. డ్యాంలలో మాత్రమే జీవనోపాధి ఉన్నది, చెర్లు కుంటలలో కూడా జీవనోపాధి వచ్చే విధంగా మరి కేసీఆర్ గారు చేస్తే మరి ఈనాడు గద్దెనెక్కి.
రేవంత్ రెడ్డి గతంలో చాలా విమర్శలు చేసేది ఏంటంటే గొర్రెల వాళ్ళ గొర్రెల వాళ్లకు గొర్రెలిస్తే అభివృద్ధ, తెనుగోళ్లకు చేపలిస్తే అభివృద్ధ అని ప్రశ్నించేవాడు. ఆ ప్రశ్నలల్లో ఇంకా రకరకాలుగా ఏంటంటే అసలు ఈ ఇవి ఇవ్వడం వల్ల దానిలో స్కాములు జరుగుతున్నాయి, ఆ స్కా ఈ స్కీములు బాగలేవు, నేను వచ్చిన తర్వాత చాలా మంచి స్కీములు పెడతా అని తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి బా మన తెలంగాణ రాష్ట్ర సమితి చేస్తున్నటువంటి పనులను విమర్శలకే పదును పెట్టి అప్పుడు ప్రజలను వక్రభాష్యంతో మోసం చేసి ఓట్లను దండుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి మళ్ళొక్కసారి గతంలో మీరు మాట్లాడినటువంటి మాటలను పునరాలోచించుకోవాలి. ఎందుకంటే గౌరవ పెద్దలు ఒక్క ముదిరాజులు యాదవ్స్ అనే కాదు, మరి మిషన్ కాకతీయ ద్వారా మిషన్ కాకతీయ ద్వారా ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి గొలుసుకట్టు చెరువులన్నీ పూటికలు తీయించి మరి రైతాంగానికైతేంది పశువులకైతేనేమి ఈ యొక్క ప్రకృతి మరి ధర్మాన్ని పాటించి మరి ముదిరాజులు కూడా జీవనోపాధిని వెళ్ళదీసుకోవడానికి చేపలను ఉచితంగా పంపిణీ చేసినట్టయితే మరి బలహీనంగా ఉన్నటువంటి బహుజనులలో బలహీనంగా ఉండి ఆర్థికంగా వెనుకబడ్డటువంటి ముదిరాజులు దీంతో కొంచెం అభివృద్ధి జరిగి వారి యొక్క కుటుంబాలను సాక్కునేటువంటి పరిస్థితి ఉంటుందనే ఉద్దేశంతో సదుద్దేశం.